ఈరోజు మా గాయత్రి ఇంటికాడ ఉంది, మంచి ప్లాన్ చేసింది. దోశలు తెచ్చుకుంది, చాయ్ పెట్టుకుంది. ఫైనల్గా మా జానవి దా నీకు హెయిర్ పెడితే ఇట్రా. గాయత్రి వేసినా ఏమకు రైట్ రా, ఇది పట్టుకో. వచ్చా నీకు హెయిర్ పెట్టుకో నీకు. జుట్టు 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 జుట్టు.
అవి
ఆ బోనాలు తీసింది, బోనంది ఆ కవర్లకి బోనంది. ఫ్రెండ్స్ మా జానకి నాకు కొన్న బోనం ఇప్పుడు చూపిస్తాం చూడండి. మంచిగా కింద కూర్చో మంచిగా. ఇది ఆర్టిఫిషియల్, అంటే మన చేతితోటి అమ్మవారిని ఫేసు పెయింట్ తోటి కుండలకు అలంకరిస్తారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి అమ్మవారికి బోనం కోసం రెడీ చేసిన కుండ ఇది. చాలా బాగుంది, ఇది బాగుంది కదా.
కానీ కింద పెడితే వలుగుతుంది.
అలా పెట్టు, ఎలా పెట్టు, ఈ సైడ్కి పెట్టు.
అటు అట్లా వస్తే మంచి.
మా జానవే రెడీ కాలే ఇంకా. అయిందా జానవి రెడీ? కమాన్. ఓకే, దాని చేతులు పెట్టు ఫాస్ట్గా,
అంటే
ఫస్ట్ కాళ్ళకు పెట్టు. ఇక్కడ చూడు మా జానకి ఎంతమంది సేవలు చేస్తారు అమ్మవారికి, అమ్మవారికి ఎన్ని సేవలు చేస్తారు.
వస్తుంది.
ఆడపిల్లలు ఉంటే ఇట్లా అందంగా రెడీ చేసుకోవచ్చు.
ఇక్కడ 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 ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఏమే balamani, మంచి నగలు కొనుక్కోవచ్చు, మంచి వాళ్ళకు ముక్కు పుడకలు, కమ్మలు, పాపెడి బిళ్ళ ఇవన్నీ కొనుక్కోవచ్చు. ఆడపిల్లలు ఉంటే మంచి రెడీ చేసుకోవచ్చు. అదే మొగోళ్ళు ఉంటే ఒక పాయింట్, ఒక షర్టు,
అందులో ఎన్ని మోడల్ వేసినా ఒక మోడలే కనబడుతుంది
మళ్ళా డ్రెస్సుకు రకానికి రకానికి ఒక చైను, రకానికి ఒక కమ్మలు, డ్రెస్సుకు ఒక చైను, డ్రెస్సుకు ఒక కమ్మలు, ఇన్ని సెలెక్షన్స్ ఉంటాయి. ఫైనల్గా మా జానవి రెడీ అయింది. బోనం తీసుకో, చిప్పుకుండాలి బోనం. బోనం తీసి చెల్లకి.
మంచి పట్టుకో జాను, మంచి పట్టుకిట్రా. ఒక పని ఇగో.
గట్టిగా పట్టుకో.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, కింద పడుతుంది.
పట్టుకున్నా.
ఎందుకు వంకర ఎందుకు పట్టుకుంటున్నావు?
వంకరంది.
చక్కగా పట్టుకో.
అట్లా పట్టుకో. రెడీ. అట్లా ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ చూడు జానవి ఒకసారి ఇట్లా.
ఆగు ఆగు ఒక్క నిమిషం.
వదులు.
గాయత్రి నువ్వు వెనకకి పట్టుకో, వెనకకి అట్లా పట్టుకో. దాని చేతి మంచి టైడర్ పనాలి. అట్లా
అరే నువ్వు జరిగే అడ్డము.
ఇదే పెట్టు. గాయత్రి ఇది పట్టుకో, చేతి ఇట్లా పెట్టు. రైట్. ఫ్రెండ్స్ చూడండి, జానవి రెడీ అయిపోయింది. ఇప్పుడు జానవి వాళ్ళ స్కూల్లో బోనాల సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు జానవి అయితే స్కూల్కి వెళ్ళబోతుంది. సో మీరు గిట్ట ఎవరైనా బోనాల సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసిరా కింద కామెంట్ చేయండి. ఈ ఇయర్ లాస్ట్ జానవి పార్టిసిపేషన్ బోనాలు, ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఏముండదు. ఒక ఫోటో తీసుకుంటా. ఇక జాను ఇది చూడు, జాను నువ్వు వదిలేసే గాయత్రి నువ్వు వంపు వంపు వంప మమ్మీ, నువ్వు వంపుతున్నావు.
గాయత్రి వదిలే.
ఇట్లా పట్టుకో, జర్ర షేప్ అట్లా, జర్ర షేప్ గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, అట్లా పట్టుకో.
ఎందుకు పంపుతున్నాడు? అట్లా పట్టుకో చక్కగా.
నేను ఫోటో తీసి పక్కన పెడతా. ఇగో ఏ అది చూడు, స్మైల్.
పట్టుకో.
ఇట్లా పట్టుకో మామ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. దా కవర్ తీసుకో, సంచి కవర్ తీసుకో. దా అయ్యా వచ్చేసాయి తెరు. దా.
ఎందుకు వంగుతున్నావు అట్లా? చక్కగా నిలబడు.
స్టీవ్. దా దా బయటికి రా అయ్యా. చెప్పులేమి నీ చెప్పులు? ఇగో ఇటునే దా, చెప్పులు వేసుకో. కూర్చో. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా జానవి అయితే స్కూల్కి వెళ్తుంది. జానవి చెప్పు, ఏం చేస్తారు మీ స్కూల్లో? గట్టి మంచి అటు చూసి చెప్పు.
బోనాల సెలబ్రేషన్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. Ready, action.
Hi friends.
అటు యాక్షన్.
ఇటు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మా స్కూల్ అయితే బోనాల పండుగ.
ఇక్కడ చూసుకుంటా మాట్లాడాలి. మాట్లాడు.
అరే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. నేను అమ్మ వాళ్ళకి రెడీ అమ్మన్నా అని చెప్పి మా మమ్మీ రెడీ.
సో ఈమె బెస్ట్ ఫ్రెండ్ గిట్ట ఏమంటారు, రెడీ చేసి వస్తుంది ఫ్రెండ్స్. దా కూర్చో. హాయ్ మైది ఇచ్చిందా ఈమె? మైది ఓకే దా కూర్చో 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 కూర్చో. Okay friends, bye friends. Time అయింది, ఇప్పటికే ఫుల్ లేట్ అయింది, 9:20 అవుతుంది టైం. దా అది కవర్ చేయమకు.
దా smile Jahnavi. Okay, thank you madam. పెట్టుకో. అయ్యో పట్టుకోండి మేడం, పట్టుకోనికి రాదు. జాను ఇటు ఇటు మేడం, ఇటు చూడండి madam. Okay bye Janu, bye. గాయత్రికి ఇప్పుడు ఎగ్జామ్ పెడుతురు, ఎగ్జామ్ రాసి ఇక గాయత్రిని తీసుకుని వెళ్ళిపోతా. సో ఇక స్కూల్లో బోనాల ప్రిపరేషన్స్, డెకరేషన్ అయితే రెడీ చేస్తారు మొత్తం. మా జానవి క్వశ్చన్ పేపర్ గాయత్రిది. సో ఈయనే రాసి ఎగ్జామ్ రాసి తీసుకుపోతాం. చూడండి మన గాయత్రి క్వశ్చన్ పేపర్ ఇక పట్ట పట్ట టిక్కులు పెడితే చదువుకున్నా అంటే ఇదే ఆన్సర్ అంటుంది. ఏమో అంత స్పీడ్ కొడుతున్నావు టిక్కులు, చదువుకున్నావా? చదువుకున్నావా? అన్ని క్వశ్చన్ తప్పు రావాలి చెప్తాను నీ సంగతి. మంచి నీట్గా రాయి, ఆలోచించుకొని రాయి. అయిపోయినా సెలబ్రేషన్స్ మంచిగా చేసిరా? సెలబ్రేషన్స్ కుండ ఏదే బోనాలు ఆడే తీసుకురా.
బోనం ఆయన గుడికాడనే అడ్రస్ వచ్చిన.
గుడికాడ పెట్టి తెచ్చిన.
గుడికాడ పోయిరా? మీ మేడం చెప్పిన వీడియోలు పంపించమని.
వ్యాన్లో పోయినా. అన్నది వ్యాన్లో అన్నది balamani muchatlu, ఇక మీ డాడీ వీడియో పెడతాడు అన్నాడు
వీడియో పంపిస్తాను అయితే అది గిట్ట యాడ్ చేస్తా. అని రాలేదు ఇంకా.
అని వస్తుంది. నేను అంకుల్
మీ జాశ్విత ఏది?
అమ్మ పైన ఉంది, వెళ్ళిపోలేదు, ఉండు ఉండు అన్నది.
జాశ్విత వెళ్ళిపోయిందా మీ ఫ్రెండ్? ఇప్పుడు మనం పోవాలి కదా ఇంటికి, మనం ఇంటికాడ పని ఉంది మనకు.
ఏముంది?
వీడియో తీయద్దు మన ఇంటికాడ.
ఏం వీడియో?
బోనాల పండుగకి నగలు కొంటే, గాజులు కొంటే
అరే నాకు
ఇదే బ్రష్ తీసుకో ఒక 10 పని నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా.
ఇప్పుడా? పోయేటప్పుడా?
పోయేటప్పుడు ఓకేనా
ఓకే ఓకే.
ఫ్రెండ్స్? మా జానవి ఎట్టుందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో అందరికీ అడ్వాన్స్
అందరు పోగానే జాస్విత దూరం కూర్చుంది, నేను ఈడ కూర్చున్నా. ఇక జనవి అంటది.
ఎవరు నిన్న అందరికీ అడ్వాన్స్ హ్యాపీ బోనాల పండుగ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ advance happy Bonalu.
So hi friends, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ బోనాల పండుగ, ఓకేనా?
అందరు రెడీ.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పేసి.
అక్క వాళ్ళు అదిగో అక్క వాళ్ళు డాడీ ఇవ్వగడ ముచ్చట నిల్చుని నిల్చుని క్యూట్ అన్నారు.
ఎవరు నిన్న? <laughs> ఓకే ఇక సరే బాయ్ చెప్పేసి.
బాయ్.